Nellore rural పదిహేడవ డివిజన్ హరినాథాపురం సెంటర్లో సూర్య నమస్కారాల విగ్రహాల ఏర్పాటు పనులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమాలలో ఫ్లెక్సీలు, బొకేలు, శాలువాలు చేసే బదులు అన్నా క్యాంటీన్లకు విరాళాలు ఇవ్వాలని ఎమ్మెల్యే కార్యకర్తలకు, అభిమానులకు సూచించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆ యొక్క దానిలో భాగంగా డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో ఇక్కడ ఈ యొక్క సూర్య నమస్కారాల ఆ యొక్క ప్రతిమల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికే హరినాథపురం జంక్షన్ చాలా బిజీ జంక్షన్గా, ట్రాఫిక్తో కూడుకున్న జంక్షన్గా నియంత్రణ కష్టమయ్యే పరిస్థితి వచ్చింది. ఏదైతే ఈ యొక్క ట్రాఫిక్ నియంత్రించి ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేసేదానికి గతంలో ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జిని శాంక్షన్ చేయించి ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జిని పూర్తి చేసి అందించాను. అడ్డగోలుగా ఫ్లెక్సీల ఏర్పాటు, ఈ యొక్క ఫ్లెక్సీల ఏర్పాటు తొంభై శాతం రాజకీయ నాయకుల ఫోటోలతో, అంటే మా అందరి ఫోటోలతో, వివిధ పార్టీ ఫోటోలతో ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా ఫ్లెక్సీల నిర్మాణం. వ్యాపార సంస్థలు కూడా ఇష్టారీతిన ఫ్లెక్సీలు అడ్డగోలు కట్టడం, ఇది నగరానికి అందం చేకూర్చదు, నగరానికి మేలు చేయదు, ప్రజలు కూడా విసుక్కునే పరిస్థితి. అనుమతి ఇచ్చింది. ఎవరైనా ఫ్లెక్సీలు వేసుకోవాలంటే అక్కడ వేసుకుంటే ప్రజలకు పెద్ద ఇబ్బంది లేదు, కానీ అడ్డగోలుగా రోడ్డంతా ఇష్టారీతిగా ఫ్లెక్సీలు కట్టేసి, మరీ ముఖ్యంగా రాజకీయ నేతల ఫ్లెక్సీలు కట్టేసి ఇది ఇబ్బందికర పరిస్థితి. అక్కడి నుంచి పదేళ్ల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందరూ సహకరించారు. ఆనాడు నేనున్నటువంటి పార్టీ సహకరించింది, అధికార పార్టీ సహకరించింది, ఆ తర్వాత రెండు అన్ని అన్ని పార్టీలు సహకరించాయి. పొంగూరు నారాయణ గారు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా మొన్నటిదాకా కందుకూరు సబ్ కలెక్టర్గా పనిచేసిన విద్యాధరి గారు, వీళ్ళందరి ముందు నేను మంత్రి నారాయణ గారికి ఒక ప్రతిపాదన పెట్టాను.